And coming to Super Singers, so which is a బా మంచి కాంప్లిమెంట్ వచ్చింది అనుకున్న కాంప్లిమెంట్?
ఆహ్, నేను 'అరుంధతిలో' 'భూభు భుజంగం' పాడినప్పుడు కోటి సార్ వచ్చారు సెమీఫైనల్.
అవును. నేను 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 చూ నేను చూసి ఆ ఎపిసోడ్ చూసి బాగా ఎంజాయ్ చేశా.
అవునా?
Koti sir, yeah! Yeah!
ఆహ్, సో ఆహ్
Costume అవును. కాస్ట్యూమ్స్ అని ఇది అడుగుదాం అనుకున్నా.
ఆ! <giggles>
ఈ ఈ కాస్ట్యూమ్స్ లొల్లేంది అసలు ఎంత బాగా యేసుకుంటున్నారు.
అవునవును. కాస్ట్యూమ్స్ కొన్ని ఎపిసోడ్స్ ఆహ్, వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆహ్, కొన్ని మాత్రం నావి.
ఆహా! okay.
Few songs అరుంధతికి వాళ్ళే ఇచ్చారు అంతా.
Yes.
Only jewellery was mine.
ఆహా!
<chuckles> Costume మాత్రం సేమ్ ఇచ్చారు ఆల్‌మోస్ట్.
యెస్.
<chuckles>
బట్ అమేజింగ్ ఉన్నాయి. నీకు ఒక్కొక్క సాంగ్ పాడుతున్నప్పుడు కాస్ట్యూమ్స్ కూడా సింక్ అవుతున్నాయి కదా! చాలా యూనిక్‌గా అనిపిస్తుంది చూడ్డానికి.
అవునవును. యాహ్! డెఫినైట్‌లీ. హ్మ్.
యెస్. ఆహ్, కోటి సార్ దగ్గర నుంచి.
ఆహ్, సో, కోటి సార్ అన్నారన్నమాట. ఈ పాట ఈ లెవెల్‌లో పాడడం నేనైతే ఎవరిని చూడలేదు.
హ్మ్.
ఇంత ప్రొఫెషనల్‌గా.
యాహ్!
ఇంకా ఇంప్రూవైజేషన్స్ నేను అసలు స్వరాలు పెట్టలే సాంగ్‌లో.
హ్మ్.
కానీ తను ఓన్‌గా యాడ్ చేసుకుంది పాటలో. అవి కూడా చాలా బాగున్నాయి. ఆల్‌మోస్ట్ చిత్రమ్మ లెవెల్‌లో పాడావని అనిపించింది అన్నారు. So, that was the best compliment షోలో. And From Thaman sir ఫినాలేలో.
yeah! ఇద్దరు.
బ్రీతింగ్ కంట్రోల్ అందరిని తినని చూసి నేర్చుకోవాలి తిన దగ్గర అని చెప్పారు.
హ్మ్. రెండు మినిట్స్ వరకు ఉంటదా breathing control?
<chuckles> Depend on song like కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆహ్, డ్యూయెట్స్ ఉంటాయి. అది ఒక్కరు పాడడం కష్టమవుతుంది.
అవును.
వెంట వెంటనే లైన్స్ వస్తుంటాయి మేల్, ఫీమేల్. సో, అప్పుడు బయట పడిపోతుంది మన బ్రీతింగ్ కెపాసిటీ ఎంత అని.
అవును. ఓకే.
సో, నాకు అలాంటి పాటే ఇచ్చారు ఫినాలేలో. So, sir noticed that.
హ్మ్. Super. Super.
<chuckles>
మన ఆస్కార్ విన్నర్ రాహుల్ అన్న. <chuckles>
అయ్యో! రాహుల్ అన్న అసలు సెట్‌లో వైబ్ అన్నంటే.
హ్మ్. హ్మ్. ఇచ్చి పాడు నా లెక్కనే ఉంటాడా?
డెఫినైట్‌లీ. <chuckles>
అంటే నాకంటే ఘోరంగా ఉంటాడా? <chuckles> ఓకే. సరే అన్న.
చాలా పాజిటివ్ ఎనర్జీ అన్న నుంచి.
హ్మ్.
పాడితే మాత్రం అందరం ఇంకా లేచి డాన్స్ చేస్తాం అక్కడ స్టేజ్ మీద.
హ్మ్. యాహ్!
ఆహ్, he is very encouraging.
హ్మ్.
అందరికీ ఛాన్సెస్ ఇస్తాడు అన్న మంచిగా అందరిని ఎంకరేజ్ చేయాలనుకుంటాడు. No partiality or nothing.
హ్మ్. Yeah!
Ah, so yeah! My favourite Rahul అన్న ఇష్టం చాలా.
రాహుల్ అన్న. మేడం? హ్మ్. ఇంకొక మేడం ఉన్నారు.
ఆహ్, మంగ్లీ అక్కనా?
మ మంగ్లీ అక్క.
ఆ! మంగ్లీ అక్క అసలు మా అప్పుడప్పుడు మెసేజెస్ పెడుతుంటది అక్క.
హ్మ్.
స్టోరీస్‌కి రిప్లై ఇస్తుండే ఇన్‌స్టాగ్రామ్‌లో.
హ్మ్.
అండ్ తనతో షో తీసుకెళ్ళింది నన్ను గోవా.
హుహు. Okay.
She made me perform solos also తన ఓన్ షోలో.
ఓహో! Super.
So, she I love her. She is the best.
super. ఈ మ్యూజిక్ ఫీల్డ్‌లో చాలా మంది సింగర్స్ ఉన్నారు.
హ్మ్.
సో, అంటే అందరికీ అన్ని సాంగ్స్ రావాలని లేదు. కొన్ని కొంతమందికి కొన్ని కొన్ని స్టైల్స్ ఉంటాయి.
హ్మ్.
What is your style?
ఆహ్, నాకు కొంచెం హార్డ్ టు డిసైడ్ because నేను అన్ని జోనర్స్ పాడతా.
Okay.
Super సింగర్‌లో కూడా అన్నీ పాడా.
హ్మ్.
క్లాసికల్, వెస్టర్న్, ఫోక్ ఆహ్, మెలోడీస్ అన్నీ పాడా.
హ్మ్. ఓకే.
బట్ నా పర్సనల్ ఫేవరెట్ అంటే వెస్టర్న్.
జస్ట్ ఇచ్చి పడేస్తారు.
ఆ! <chuckles> అంటే నా వాయిస్‌కి బావుంటదేమో అని నాకొక ఫీలింగ్ అంతే.
వాయిస్ బావుంటది.
యాహ్!
సో, లైక్ హ్మ్. ఇప్పటిదాకా అన్నట్టు ఏఆర్ రెహమాన్ గారితోని వర్క్ చేయాలనిపిస్తది. అలా కాకుండా మన వాళ్ళతోని ఎవరితోని తమన్ గారితోని, డీఎస్‌పీ గారితో హ్మ్.
ఆ! Thaman sir. Thaman sir I really admire his music and admire him.
Yeah!
చాలా చిల్ ఉంటారు. నేను 'బ్రో'కి పాడా కోరస్.
ఓహ్!
యాహ్!
సూపర్.
'బ్రో'కి పాడా. సో, అక్కడ చూసా సార్ అసలు ఎలా ఉంటారో అని.
హ్మ్.
చాలా క్లోజ్ ఉంటారు మా అందరితో.
యెస్.
ఏ ఫుడ్ కావాలంటే అది తెప్పిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
<laughs> He is super chill.
Very good Thank you. హుహు.
Definitely my favourite person also.
Yes. బ్రోకి పాడావా? అంటే ఇది ఇష్టం నాకు.
Yeah!
ఇప్పుడు బ్రో అనంగానే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారంటే నాకు చాలా ఇష్టం. So, దాని గురించి క్వెషన్ అడగాల్సింది తప్పదు.
Definitely.
<chuckles> సో, ఎలా అనిపించింది అన్న సాంగ్‌కి పాడడం?
<laughs> I was very excited అసలు ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు.
హ్మ్.
ఆహ్, కానీ బ్రో అని తెలీదు. అక్కడికెళ్ళాక తెలిసింది ఇలా పవన్ కళ్యాణ్ గారి మూవీ అని.
హ్మ్. ఓకే.
సో, చాలా మంచి అదే ఎక్సైట్‌మెంట్‌తో అందరం పాడాము.
ఓకే.
దామిని అక్క అందరం ఉండే.
హ్మ్.
ఆహ్, వన్ వీక్ కంటిన్యూయస్ అయింది. పొద్దున్నుంచి నైట్ వరకు.
గాడ్! ఆ!
ఆ! అంత కష్టపడ్డాం అందరం గానీ బ్యాకింగ్ వోకల్స్ ఎనకాల మూవీలో బీజీఎమ్స్ అన్నీ.
Okay.
ఆహ్, so yeah! Definitely worth it. ఆ మూవీ గూడా అందరం కలిసే చూసాం. తమన్ సార్‌తో కలిసి అక్కడ ప్రసాద్‌లో.
Yeah! Yes.
చాలా ఎంజాయ్ చేసాం మూవీ గూడా.
But really amazing. Bro cinema కూడా చాలా బాగుంది.
Yeah! Definitely.
Yes. What is your favourite movie? నీకు బాగా ఈ రీసెంట్ టైమ్స్ గాని బ్యాక్స్ ఎక్కువ సాంగ్స్ ఉన్నాయని మాత్రం చెప్పకు.
ఆహ్ <laughs> నాకు యాక్చువల్లీ ఫస్ట్ నేను ఆల్బమ్‌కి కనెక్ట్ అవుతా.
'ఆషికీ టూ' అని చెప్పవా?
Then I watch the movie. <chuckles>
Oh! Okay. సరే ఆల్బమ్‌లో ఇష్టమనేదంటే?
ఆహ్ 'కేజీఎఫ్' చాలా నచ్చింది.
హ్మ్. కి నేను 'సూర్య సన్ ఆఫ్ కృష్ణ' చెప్తావేమో అనుకోని అనుకున్నా. టు బి హానెస్ట్‌గా.
అంటే కొ మరీ అక్కడికెళ్ళకుండా కొంచెం
సర్లే ఆ ఏజ్ కాదు నాది. ఈ age.
Of course 'Orange' is my favourite.
Yeah! All time అందరి ఫేవరెట్.
ఆ! Especially the album.
Yes.
'నేను నువ్వంటూ' చాలా ఇష్టం ఆ పాట.
లేదు. ఇప్పుడు 'ఆరెంజ్' పాటలైతే నాలాంటోళ్ళు కూడా పాడతారు. <chuckles> అంత బాగా బ్యూటిఫుల్‌గా.
<laughs> ఎవరికైనా లిరిక్స్ గూడా వచ్చే ఉంటుంది అందరికి.
అవును. ట్రావెలింగ్ ఎళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా సాంగ్స్ పెట్టుకోవాలి కంపల్సరీ.
డెఫినెట్‌లీ. ఆ!
అది ఆనవాయితీ అన్నమాట తెలుగు వాళ్ళందరూ.
<chuckles> నేనెవరైనా అడిగితే కూడా ఫస్ట్ 'నేను నువ్వంటూ' పాడతా. <laughs> అంతిష్టం.
అమేజింగ్.
యాహ్!
మాకు 'సూర్య సన్ ఆఫ్ కృష్ణ', 'ఆరెంజ్' రెండు ట్రావెలింగ్ ఎళ్తున్నప్పుడు.
యాహ్! 'నాలోనే పొంగెను' it's really good song.
Yes. So, బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేసిన సాంగ్ అంటే ఈ మొత్తం హోల్ ఇప్పటి వరకు అరే! ఈ మంత్ మొత్తం ప్రాక్టీస్ చేసినా అనిపించింది. Not a reality show, it's like
ఆ! నేనలా యాక్చువల్లీ ఒకటే సాంగ్ మీద ఉన్నాను.
హ్మ్.
లైక్ వచ్చేస్తది. It doesn't take so much time.
Okay.
But కొన్ని songs yeah! I have worked extra. Like for 'Bubu Bhujangam'.
హ్మ్.
ఆహ్, కొన్ని క్లాసికల్ సాంగ్స్ 'శివశంకరి' లాంటివి.
హ్మ్.
సో, వీటి మీద మాత్రం ఇంకా ఎక్స్‌ట్రా ఎఫర్ట్స్ పెడతాను.
హ్మ్.
వేరేవన్నీ ఈజీగా నేర్చుకుంటా.
ఈజీ వచ్చేస్తది.
Yeah!
Great. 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 So, మాకు తెలీదు. <smacks lips> అంటే లైక్ రియాలిటీ షోస్ ఎలా ఉంటదనేది స్క్రీన్ మీద ఒక వన్ అవర్ చూడడమే తప్ప అసలు హోల్ డే ఏం జరుగుతుందో మాకు తెలియకపోతే నువ్వు ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అసలు what is అక్కడ షోలో జరుగుతది?
హ్మ్. <chuckles> ఆహ్, సో, వేరే రియాలిటీ షోస్‌లో మాత్రం పొద్దున్న పిలిచేవాళ్ళు సిక్స్ ఓ క్లాక్‌కి.
హ్మ్. హ్మ్.
సిక్స్ ఓ క్లాక్ కల్లా we have to be in the studio.
Okay.
ఎళ్ళంగానే costume ఏసేసుకోవాలి.
హ్మ్. మేకప్ ఏసుకో makeup ఏసుకోవాలి.
Then makeup మేకప్, హెయిర్ ఒక గంట పడతదది.
హెయిరు.
<chuckles> అదయ్యాక కొంత బ్రేక్‌ఫాస్ట్.
హ్మ్.
Then కొంచెం చిల్ అవుతాము.
హ్మ్.
సెట్ ఆహ్, సెట్‌లోకెళ్ళిపోతాము.
ఓకే.
స్టార్ట్ అవుతది.
ఆహ్, then voice check అవన్నీ, మైక్ చెక్ అవన్నీ చేసుకుంటాము.
ఓకే.
రిహార్సల్ అవుతుంది.
హుహు.
ఇంకా షూట్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అది అవుతూనే ఉంటది. మనకు తెలీదు ఎంతసేపు అవుతుంది అని.
ఆహా!
అసలు టైం గూడా చూసుకోము మనం లోపలుండి.
ఓకే. ఓకే.
బ్రేక్ ఇస్తారు, లంచ్ బ్రేక్.
ఓకే.
చేస్తాం. మళ్ళీ వెంటనే సెట్‌లోకొచ్చేస్తాము. నైట్ మళ్ళీ ఎప్పుడో మిడ్‌నైట్ అవుతుంది. త్రీ, టూ ఓ క్లాక్ అలా.
యెస్. సో, ఇట్లా ఇట్లా సూర్యుడిని చూస్తే అట్లా చందమామని ఇట్లా ఫోర్
ఆహ్ అలాంటి రోజులు చాలా ఉన్నాయి కొన్ని రియాలిటీ షోస్‌లో ముందు.
యాహ్! యాహ్! యాహ్!
బట్ సూపర్ సింగర్స్‌లో అంత లేట్ అయితే అవ్వలేదు. ఓన్లీ ఫినాలేకయింది.
ఓకే. ఎందుకలా?
ఆహ్, చాలా సిస్టమాటిక్, తొందర తొందరగా అయిపిచ్చేసేవాళ్ళు సూపర్ సింగర్స్‌లో.
హుహు.
ఆహ్, plus side A, side B అని ఉండేది. అంటే Saturday episode, Sunday episode.
Okay.
మాది సండే ఎపిసోడ్. సో, మేము మంచిగా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వచ్చేవాళ్ళం మధ్యాహ్నం.
హ్మ్.
నేను, పీకే అన్న, సుమనస్ అన్న వీళ్ళందరూ.
ఓకే.
సో, వచ్చి మంచిగా లంచ్ చేసి, చిల్ అయ్యి, మేకప్ ఏసుకొని అప్పుడు ఎళ్ళేవాళ్ళం సెట్‌లోకి. నైట్ లెవెన్ కల్లా అయిపోయేది.
యాహ్!
అంతే.
యెస్. అండ్